హలో ఫ్రెండ్స్, నమస్తే. ఐశ్వర్యరాయ్ కూతురికి 12 ఏళ్ళకి సర్జరీ చేయించిందా? ఒకప్పుడు హీరోయిన్స్ ఎలా ఉండేవారు? ముద్దుగా బొద్దుగా ఉన్నా కూడా అందంగా కళగా ఉండేవారు. ముక్కు వంకర, మూతి వంకర అని ట్రోల్ చేసే వాళ్ళు కూడా ఉండేవారు కాదు. ఎందుకంటే అప్పుడు అంత సోషల్ మీడియా లేదు కాబట్టి. కానీ ఇప్పుడు అలా కాదు. ఎంత అందంగా ఉన్నా కూడా ఇంకా అందం కనిపించడానికి హీరోయిన్స్ సర్జరీలపై ఆధారపడుతున్నారు. అప్పుడెప్పుడు శ్రీదేవి తన ముక్కుకు సర్జరీ చేయించుకుంది. అప్పట్లో అది పెద్ద సెన్సేషన్. కానీ ఇప్పుడు ఒక హీరోయిన్ సర్జరీ చేయించుకుందంటే అదంతా కామన్ అని చెప్పుకొస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా బాలీవుడ్ బ్యూటీ ఐశ్వర్యరాయ్ తన కూతురు ఆరాధ్యకు సర్జరీ చేయించిందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఐశ్వర్య అభిషేక్ వివాహం చేసుకుని సెటిల్ అయింది. వీరికి ఆరాధ్య పుట్టింది. ఆమె పుట్టిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ సృష్టిస్తూనే ఉంది. నిజం చెప్పాలంటే ట్రెండ్ కాదు, కానీ వివాదాలని చెప్పాలి. ఐశ్వర్య ఆరాధ్య ఎప్పుడు బయట కనిపించినా కూతురు చేయి పట్టుకునే నడుస్తూ ఉంటుంది ఐశ్వర్య. కూతురు కనీసం ఫ్రీడమ్ కూడా ఇవ్వడం లేదా, లేక ఆరాధ్యకు మైండ్ మెచ్యూరిటీ లేక అలా పట్టుకుంటుందా అనే విషయం ఎవరికీ తెలియదు. ఇక ఆరాధ్య తనకు ఊహ వచ్చినప్పటి నుంచి ఒకటే హెయిర్ కట్తో కనిపిస్తూ ఉంటుంది. ఫ్రింజ్ హెయిర్ కట్ అంటారు దాన్ని. వెనుక ఎంత పొడవు జుట్టున్నా నుదురు వరకు హెయిర్ని కట్ చేస్తారు. దీనివల్ల పెద్దవారు కూడా చిన్నపిల్లలు కనిపిస్తారు. ఇక ఆరాధ్య ఎప్పుడు ఇదే హెయిర్ కట్లో కనిపిస్తూ ఉంటుంది. అయితే తాజాగా ఆరాధ్య హెయిర్ స్టైల్ మార్చడం బాలీవుడ్ను షేక్ చేసిందని చెప్పాలి. ఒక ప్రైవేట్ ఫంక్షన్లో ఐశ్వర్య ఆరాధ్య కలిసి వచ్చారు. అందులో ఆరాధ్య ఫ్రింజ్ హెయిర్ స్టైల్తో కాకుండా నీట్గా మధ్య పాపిడి తీసి పక్కకు హెయిర్ను లీవ్ చేసింది. అంతేనా, డిజైనర్ డ్రెస్లో మెరిసిపోయింది. సడన్గా చూస్తే హీరోయిన్ అనుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక ఈ ఫోటోలు చూస్తే ఆరాధ్య టోటల్గా మారిపోయింది. ఐశ్వర్య ఆమెకు సర్జరీ చేయించుంటుందంటూ పుకార్లు మొదలయ్యాయి. అయితే నిజానికి 12 ఏళ్ళకి సర్జరీ చేయించారంటే నమ్మలేకుండా ఉన్నాం. హెయిర్ స్టైల్, మేకప్ వల్ల లుక్ మారింది తప్ప సర్జరీ లాంటివి ఏమి ఉండవేమో అని బాలీవుడ్ మీడియా చెప్పుకొస్తుంది. ఏదేమైనా ఈ లుక్లో ఆరాధ్య హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు అని మరికొందరు చెప్పుకొస్తున్నారు. మరి ఈ వార్తలపై ఐశ్వర్య స్పందిస్తుందేమో చూడాలి. హలో.